వైసీపీ మీరు కూడా ఉన్నారు కదా, నేను ఎక్కడన్నా నా మాట తప్పు జరిగింది, దీనిని మనకి ప్రాసిక్యూట్ చేయండి, దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి అంటే రాజకీయం చేస్తున్నాం రాజకీయం చేస్తున్నాం అంటారు. రాజకీయం ఎక్కడ చేస్తున్నాం? మాకు అవసరం ఏముంది? మీరు ఆలోచించండి. ఇంకా మమ్మల్ని తిట్టడానికి కూడా ఇంక మూడు నాలుగు సంవత్సరాల టైం ఉంది. మూడు నెలలు అయింది వచ్చి. దేన్ని డైవర్ట్ చేస్తాం ఇప్పుడు? పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలకి నలభై సంవత్సరాలు, దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వంద మూడు రెండు వందల యాభై ఇస్తే దాని వచ్చి మనం కదా పెంచింది, ఎన్డీఏ ప్రభుత్వం కదా పెంచింది. పదివేలు పాతిక వేలు ఒకే రోజున పదమూడు వందల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామ సభలు పెట్టాం కదా, ఇన్ని పని దినాలు పెట్టాం కదా. ఒకే రోజున అంతమందికి అన్ని లక్షల మందికి ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చాం కదా, పెన్షన్లు ఇచ్చాం కదా. అవసరం ఏముంది? దాచుకోవడానికి ఏముంది? కానీ తప్పు జరిగితే నేను అదే మన నేషనల్ మీడియాలో కూడా చెప్పాను, I'm not blaming him, but I'm blaming the board constituted under his leadership. We have an issue with that. I had been raising these red flags for the last five years. If the national media wants, we are ready to give it. We are ready to give it. But don't confine this issue just for a simple adulteration. No, it's not that. There is a lot beyond. I want to bring it to the nation. He is acting innocent. He goes to Supreme Court. Supreme Court వెళ్ళాడు పెద్ద మనిషి. ఎన్ని కేసులు ఉన్నాయో మీకు తెలుసు, ఎన్ని వేల కోట్లు దోచేశారో తెలుసు మీకు, ఎంతమంది జడ్జెస్ని తిట్టారో మీకు తెలుసు. సాక్షాత్తు సుప్రీంకోర్టు జడ్జెస్ని కూడా తిట్టేంత ధైర్యం ఉన్న వ్యక్తి ఈ రోజున చాలా అమాయకంగా వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళెవరు మాట్లాడలా. మేము చచ్చిపోతాం, అరచేతిలో మేము హారతి వెలిగించుకుంటామంటే నువ్వు హారతి వెలిగించుకుంటే ఎంత, వెలిగించుకోకపోతే ఎంత? ఏ డ్రామాలు చేయకండి అమ్మా ప్లీజ్. ఒకటే ఒక పనిష్మెంట్ ఉండదు మీకు భవిష్యత్తులో. ఆయన చెప్తాడు, నిజరూప దర్శనం జరిగినప్పుడు అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు టీటీడీ ఈవో ఈ మధ్యన కొత్తగా వచ్చిన ఈవో గారిని శ్యామలరావు గారు ఇవి చేశారు అవి చేశారు అంటున్నారు. ఆయన తప్పు చెప్పారు కరెక్టే, అలాగే అనుకుందాం పోనీ. ఆయన మొన్న ఏం చెప్పాను, ఆయన చెప్పింది నేను ఈవోగా the moment I have taken charge as E O there is no adulteration, that's what he meant. కానీ పాత ఈవో ధర్మారెడ్డి గారు ఏమైపోయారు, ఎక్కడ మాయమైపోయారు, ఎక్కడ గాయపోయారు?
The man missing in action. I want to bring it to the nation. You have to talk about former E O, Executive Officer of T T D, Sri Dharma Reddy garu. Ask him, where is he? Where, where is he? He's missing in action. Why? Why V. Subba Reddy garu has to come? Okay, you are the chairman, we understand. Okay, Karuna Reddy garu wants to say, okay, I'm going to die. I don't know what exactly happens to you. I don't want to talk, comment about it. But what about the E O? Dharma Reddy garu, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడ మాయమైపోయారు? You know how many violations, how many, how much of sanctity you have been, you have violated. We all know that. మీరు ఎన్ని బిడ్డ చనిపోతే గర్భాలయంలోకి రాకూడదు, దేవుడి ప్రాంగణాల్లోకి అడుగు పెట్టకూడదు, మీరు వచ్చారు. మీ బిడ్డ చనిపోతే బాధపడ్డాను నేనే, అయ్యో అనుకున్నాం. కానీ మీరు వచ్చి సాయిబాబా గుడి దగ్గర కనిపిస్తారు, వెంకటేశ్వర దగ్గర గుడి కనిపిస్తారు. ఆ మాత్రం ఆచారాలు పాటించలేని వ్యక్తి అసలు మీరు టీటీడీ ఈఓగా ఎలా ఉన్నారు? రెండు వేల ఐదులో మీ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, అవి కూడా బయటికి తీసుకొస్తాం. To the national media and the people of entire nation, I want to bring it to your notice. Mister Jagan Reddy, he has, the former chief minister, has twenty-nine pending cases, eleven charges related to cheating and dishonestly in using delivery of property under I P C section four twenty. Two charges related to punishment for criminal intimidation, I P C section five oh six. Two charges related to criminal